హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి నేను చిక్కుడుగాయ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. చందనే వాళ్ళు ఊరు వెళ్ళారు కదా, యోధ అనని వాళ్ళైతే ఇక్కడే ఉన్నారనమాట. యోధ మామూలుగా మేమైతే చికెన్ కర్రీ చేసాము, చికెన్ తినట్లేదు అనేసి యోధ కోసం చిక్కుడుగాయ టమాటో కర్రీ చేస్తున్నాను. ఈ మామూలు అంటే గోరుచిక్కుడుకాయలు కాదు, నార్మల్ కాబట్టి దాంట్లో టమాటా యాడ్ చేస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే నీట్గా చిక్కు అదంతా తీసేసి గిల్లేసిన తర్వాత కొద్దిసేపు కడాయిలో వేసేసి, అంటే గిన్నెలో వేసుకొని సాల్ట్ వేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను అనమాట. సాల్ట్ వాటర్లో నుంచి బాగా చేతులతో ఇలా పిసికినట్టుగా చేసేసాను అనమాట. వాష్ చేసి ఆ తర్వాత తాలింపులో వేసాను. తాలింపులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇక టమాటో కట్ చేసుకుందాము. యోధ కొంచెం అంటే లిక్విడ్గా ఉంటేనే తింటదనమాట కర్రీస్. మేమైతే యాక్చువల్గా వాటర్ అయితే యాడ్ చేయము టమాటో ఏ కర్రీలోనూ. ఎప్పుడైనా ఒకసారి ఏదైనా అవసరం అయితే కనుక కొంచెం వాటర్ యాడ్ చేస్తాము. యోధ కొంచెం ఎక్కువగానే వాటర్, దోసకాయ టమాటో, ఆలుగడ్డ టమాటా, చిక్కుడుకాయ టమాటాలో వాటర్ వేస్తారనమాట. యోధకు అలా ఇష్టం అంట, అందుకే నేను కూడా కొంచెం వాటర్ యాడ్ చేశాను. కొంచెమే చేశాను కర్రీ అయితే. టమాటోస్ కొంచెం ఎక్కువగా వేస్తారు. నేను యాక్చువల్ అసలు టమాటో వేస్తే మా ఇంట్లో తినరనమాట. ఏ కూరగాయలో టమాటో వేసినా చాలా తక్కువ తినడం, అందులో ఇంకా వాటర్ వేయడం కూడా చాలా తక్కువ అనమాట. టమాటో వేస్తే కనుక ఇంకా మేము అలాగే కొంచెం గట్టిగా ఉండగానే తినేస్తాము. చందని వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటారనమాట. మూత పెట్టేస్తే ఆటోమేటిక్గా ఆవిరితోనే మగ్గిపోతుంది, మనం వాటర్ వేయకపోయినా పర్లేదు. ఇప్పుడైతే చిక్కుడుకాయలు మగ్గుతున్నాయి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేశాను కదా, స్లోగా కుక్ అవ్వాలి అవి కొంచెం. అంటే మామూలుగా మనకి ఊర్లో దొరికినట్టుగా గింజ చిక్కుడుకాయలు అట్లా ఏం ఉండవు మార్కెట్లో. మామూలుగా ఏది ఉంటే అది తినాలి కాబట్టి తెచ్చుకోక తప్పదు. వాటిల్లో ఇంకా గింజలే రాలేదు. చలికాలం స్టార్ట్ అవ్వ ముందుకే వచ్చేసాయి అనమాట ఇవి. చలికాలం బాగా ఉన్నప్పుడు అప్పుడు వస్తాయి చిక్కుడుకాయలు, బాగా సీడ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చినా సరే అంత మనకు ఊర్లలో మన తీగకి మన చెట్లకు కాసినట్టుగా అయితే ఏమి ఉండవు. మామూలుగా అప్పుడు ఏ కాయలు ఎంత చిన్నగా ఉన్నా సరే కాయలు గింజలు అయితే ఫుల్గా వచ్చేస్తాయి అనమాట. అవి చాలా టేస్టీగా ఉంటాయి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది, చేయడం ఈజీ ప్రాసెస్. దాంతో కూడా ఫ్రై చేసుకోవచ్చు, టమాటో వేయొచ్చు, పచ్చిమిర్చి, ఓన్లీ చిక్కుడుకాయలలో పచ్చిమిర్చి కారం వేసి, అంటే కారానికి బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు అలాగే ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ అలా చేసేది. ఒక 2 టమాటో వేసి పచ్చిమిర్చి కారం వేసినా చాలా బాగుంటుంది. సొరకాయ, వంకాయ, చిక్కుడుకాయ ఈ కర్రీస్లో పచ్చిమిర్చి పేస్ట్ అయితేనే మనకి కరెక్ట్గా సూట్ అవుతుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. కొంతమందికి ఇష్టం ఉండదు, కారం యాడ్ చేసుకుంటారు. చిక్కుడుకాయ అయితే చాలాసేపు మగ్గిచ్చేసాం కదా, ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ టమాటో వేసేసి బాగా మగ్గించేసుకొని లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఇంకా మనకి ఆవిరికి ఉడికిపోతుంది అనమాట. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. సిమ్లో పెట్టేసి వెళ్ళి నేను ఇంకా వేరే పని అయితే చేసేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారు? మామూలుగా ఊర్లలో చిక్కుడుకాయలు మనకి అవి ఇంకా కట్ చేయకుండానే డైరెక్ట్గా మనం అటు ఇటు ఇట్లా పీచులాగా తీసే అంటే చిక్కులాగా తీసేసుకొని దానికి డైరెక్ట్గా అలాగే కడిగేసి వండేసుకుంటాము. మీలో ఎవరైనా తిన్నారా అలాంటి? చిన్నప్పుడు బాగా తినేదనమాట. ఇంకా వాటిని కట్ చేయాల్సిన అవసరం ఉండదు, చిక్కుడుకాయ ఉండడమే చాలా చిన్నగా ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని అటు ఇటు చిక్కు తీసేసుకొని కడిగేసుకొని వండడమే, చాలా బాగుంటుంది టేస్ట్. దాంట్లో గింజలు కూడా బాగా పెద్ద పెద్దగా వస్తాయి మనకి, అవి కాయడం కూడా చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. మేము ఒకసారి మార్కెట్లో తీసుకొచ్చినప్పుడు ఇంత వెడల్పుగా ఉంది చిక్కుడుకాయ. చెమ్మకాయలు ఎవరికైనా ఐడియా ఉందా? ఆ టైప్లో ఉన్నాయన్నమాట చిక్కుడుకాయలు. ఒక చిక్కుడుకాయ ఒక 5-6 చిక్కుడుకాయలు ఒలిస్తే పావు కిలో ముక్కలు వెళ్ళాయి, అంత పెద్దగా ఉన్నాయి, అసలు గింజలే లేవు వాటిలలో. మళ్ళీ కట్ చేయాల్సి వచ్చింది చాకుతోటి, కూరగాయలు కోసినట్టుగా కొయ్యాల్సి వచ్చింది అనమాట చిక్కుడుకాయలని. అస్సలు టేస్ట్ లేవు, అసలు ఏం బాగాలేదనమాట. మామూలుగా ఒకసారి మనం న్యాచురల్గా వచ్చినవి అవి తిని ఆ తర్వాత ఇలాంటివి తినాలంటే అసలు తినాలనిపించదు. దీంట్లో ఎక్కడో ఒకటి ఉంది చూసారా, ఒక 10 కాయలకి ఒక్కొక్క కాయకు వచ్చిందనమాట గింజలు, అసలు లేవు. ఇంకైనా తినాలంటే తప్పదు కాబట్టి వండుకోవాల్సిందే. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ ఇంకా కర్రీ సిమ్లో పెట్టేసుకొని నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. ఇంకా అవి కూడా తీసుకొని ఆరేసుకోవాలి. వంట అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యాను. ఆ తర్వాత బట్టలు ఇంకా తినేయడమే, బట్టలు ఆరేసిన తర్వాత తినాలి. పిల్లలు ఎక్కువ ఎక్కువ చూడండి, మొత్తం ఒకటి లాగితే ఒకటి వచ్చేస్తుంది. మా దీవెన్ బాబు ఎక్కువ చేస్తాడన్నమాట బట్టలు. ఇంట్లో చిన్నవాళ్ళు ఎక్కువగా వదిలేస్తూ ఉంటారు నాకు తెలిసి అయితే బట్టలు, అందుకే వాడివే ఎక్కువగా ఉంటాయి. అందుకే డైలీ వేస్తున్నాను. స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా యూనిఫామ్స్ ఉంటాయి కాబట్టి డైలీ వేయాల్సిందే. ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా నానబెట్టేస్తున్నాను. యాక్చువల్గా అయితే పొద్దున్న తినాలి, నైట్ నానబెట్టుకొని. మా పిల్లలు పొద్దున మర్చిపోయారనమాట. ఒక్కొక్క రోజు deevena నానబెట్టేస్తుంది నైట్, ఒక్కో రోజు నేను పెడతాను, ఒక్కోసారి ఇద్దరం మర్చిపోతాము. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉన్నా సరే ఒక్కో రోజు మర్చిపోతూనే ఉంటాము. ఇంకెందుకైనా మంచిదనేసి నేను ఆఫ్టర్నూనే నానబెట్టాను. నైట్ తింటారనమాట. లేదంటే దాంట్లో కొంచెం పాలు, అలాగే కొద్దిగా ఒక హాఫ్ బనానా వేసుకొని కాగబెట్టి చల్లార్చిన పాలు వేసుకొని కొంచెం తేనె లాస్ట్లో మిక్స్ చేసుకొని మిక్సీ చేసేసుకున్నామంటే లైట్గా వాటర్ వేసేసి స్మూతీ లాగా చాలా బాగుంటుంది. మనకి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులుగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా మనకి ఒక 4 అవర్స్ వరకు ఆకలి లేకుండా ఉంటుంది, మంచి ఎనర్జీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ అవ్వదు, మెయిన్ హెల్దీగా ఉంటుంది అనమాట, స్కిన్ కానీ హెయిర్ కానీ.
మెయిన్గా డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు అందరూ చేస్తున్నారు. ఇంతకుముందు ఓన్లీ బాదం, జీడిపప్పు, పాలు, అరటిపండు వేసి deevena దీవెన్ బాబుకి ఇచ్చేదాన్ని అనమాట నేను. పిల్లలు కూడా ఇష్టం కదా, బనానా ఇష్టపడే వాళ్ళైతే బాగా తాగుతారు. ఇష్టం లేని వాళ్ళైతే యాపిల్ పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మామూలు మిక్సీలో కంటే మనం జ్యూసెస్ చేసుకునే జార్ ఉంటుంది కదా, మినీ బ్లెండర్ కానీ జ్యూస్ జార్ కానీ, దాంట్లో చేస్తే మంచిగా పేస్ట్ లాగా అవుతుంది. ఫైన్ పేస్ట్ లాగా అయితేనే పిల్లలకి అవి నోటికి తగలకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు ఏం చేస్తున్నా చూడండి, బూస్ట్ ఇవ్వాలని అల్లరి చేస్తున్నాడు. బూస్ట్ కావాలి, ఎక్కడుంది ఏంటి అని వెతుకుతున్నాను అనమాట. బూస్ట్ పిచ్చి మొత్తం ఒకరోజు డబ్బా సగాన్ని తినేసాడు అనమాట. మేము ఓపెన్ చేసి మర్చిపోయి నేను కింద పెట్టేసి వెళ్ళాను. ఆ డబ్బా దాచడానికి నాకు ఎక్కడ దాచినా వాడు కనిపెట్టేస్తున్నాడు, చైర్ వేసుకొని ఎక్కువ ఏదో ఒకటి చేసేసి. అందుకే కొంచెం ఉన్న డబ్బా వాడికి ఇచ్చేసి ఇంకా మామూలు కొత్తది తీసుకొచ్చాం కదా మొన్న, అవి సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు అది మాత్రం సపరేట్గా పెట్టాను అందకుండా. పాతది మాత్రం వాడికి ఇచ్చాను. ఇచ్చాం కదా అని కొంచెం కొంచెం తిన్నాడు, మొత్తం తినేస్తాడనమాట. అదే బాధ. ఇక్కడ వచ్చేసి పాలు కాబెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా టీ కూడా పెట్టేసుకోవాలి. ఈరోజు టీ గిన్నెలన్నీ బయటే ఉన్నాయి, అందుకే ఈ చిన్న గిన్నెలో పెడుతున్నాను. 2 సార్లు పెట్టామనుకోండి ఇంకా 2 టీ జల్లెళ్ళు గిన్నెలు అయిపోతాయి ఆటోమేటిక్గా. తర్వాత వేరే గిన్నెలైనా పెట్టుకోవచ్చు. కొంతమంది కారానికి పాలకి వాడిన గిన్నెలు టీకి వాడరు. నేను దీంట్లో అంటే కారం ఏం పెట్టను, కానీ మామూలుగా ఎప్పుడన్నా పెరుగు తోడేయడానికి ఎక్కువ యూజ్ చేస్తాను. మనకి హాఫ్ లీటర్ పాలు, లీటర్ పాలు తోడేసుకోవాలంటే నాకు ఈ గిన్నె కరెక్ట్గా సరిపోతుంది. ఈ మధ్య వర్షాలు పడి బాగా చల్లగా ఉంటుంది కాబట్టి తోడుకోవట్లేదు అనేసి నేను తోడైతే వేయట్లేదు అనమాట. కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుంది. కరెక్ట్ టైంలో తోడుకుంటేనే పెరుగు టేస్ట్ ఉంటుంది. ఎక్కువ టైం తీసుకొని ఓవర్ నైట్ లేదంటే ఆఫ్టర్నూన్ నైట్ రెండు తీసుకుందంటే ఆ పెరుగు అసలు టేస్ట్ ఉండదు, వేస్ట్. పాలు ఎందుకు వేస్ట్ చేయడం అనేసి పెరుగు ప్యాకెట్ తీసుకొస్తున్నాము. సమ్మర్లో మాత్రం అసలు 3 అవర్స్కే పెరుగు మంచిగా తోడుకుంటుంది. దాంట్లో ఒక పచ్చిమిర్చినో ఎండుమిర్చినో తొడిమి తీసేసి వేసామంటే తొందరగా తోడుకుంటుంది, పులుపు కూడా అవ్వదన్నమాట. ఇంకా నైట్ అయితే డిన్నర్లోకి రోటీ చేశాను. ఇది ఫోల్డింగ్ అయితే ఏం చేయలేదన్నమాట, పిల్లలు అడిగారు అనేసి చేశాను. అంత చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదు, ఓపిక లేదు మెయిన్గా. ఆల్రెడీ రైస్ ఉంది, కర్రీస్ ఉన్నాయి, వాళ్ళు అడిగారు కదా అనేసి కొన్నే చేశాను, ఒక 6-7 చేశాను అనమాట. ఇక రుద్దడానికి నాకు స్టవ్ అడ్డొస్తుంది చూడండి, కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి దీన్ని పీటనో లేదంటే చపాతీ కర్రనో ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని ఇంకా అక్కడక్కడే చేయాల్సి వస్తుంది. లేదంటే ఇలా అడ్డంగా పెట్టేసి రుద్దామంటే ఆటోమేటిక్గా రోటీ తిరుగుతుంది. ఇలాగ మనకి ఫ్రీగా కన్వీనియంట్గా ఉంటే మాత్రం తిరిగేస్తుంది అనమాట.
ఇంకొక ప్యాన్ ఏమో నా దగ్గర ఐరన్ ప్యాన్ ఉంది, అది మీషోలో తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది, ఇప్పటికి 3-4 ఇయర్స్ అవుతుంది అది తీసుకొని, బాగా యూజ్ అవుతుంది. దానిపైన ఆమ్లెట్ వేసేసారనమాట, బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చాను, అందుకనేసి అది బయటే ఉండిపోయింది. అందుకే నేను ఈ ఫ్రై ప్యాన్లో చేస్తున్నాను. దీంట్లో కూడా బాగానే వస్తుంది, కాకపోతే మనకి ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క గిన్నెలో చేస్తేనే, ఒక్కొక్క దాంట్లో చేస్తేనే బాగా కుదురుతుంది కదా, అదనమాట. ఫైనల్గా అయితే చపాతీ అయితే చేసేసి ఇచ్చాను. పక్కన రైస్ కూడా ఉందని చెప్పాను కదా, కుక్కర్లో రైస్ కూడా పెట్టాను. అది పెట్టిన తర్వాత మళ్ళీ అడిగారు, కొంచెమే కదా అనేసి ఇంకా చేసేసాను. మాకైతే ఇంతకుముందు అయితే డైలీ నేను ఒక్కో రోజు టిఫిన్ కూడా ఎక్కువ చపాతీ చేసేదాన్ని. డైలీ అంటే రోటీ ఉండేదన్నమాట ఇంట్లో. ఇప్పుడు చేయడానికి కొంచెం చేతిలో నొప్పి వచ్చేస్తున్నాయి, చేతులు నొప్పి వచ్చేస్తున్నాయని ఎక్కువ చెయ్యట్లేదు. deevena జడ వేయాలన్నా ఫుల్ నొప్పి వస్తున్నాయి అనమాట. అయినా మేము ఎక్కువగా రోటీ, చపాతీ, పరోటా, నాన్స్ ఇవి ఎక్కువగా తింటాం. ఈ మధ్య మైదా పిండి చాలా వరకు తగ్గించేసాను. అయినా సరే ఎంత కష్టమైనా సరే ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి చేస్తాను. రైస్ కూడా ఉంటుంది, కాకపోతే పిల్లలకి బాగా ఇష్టం కాబట్టి ఇవి కూడా అడిగిన వెంటనే చేసేస్తాను. పెద్ద అంత పనేం ఉండదు, కానీ దాన్ని మనం తాల్చడము, కొంచెం పిండి మిక్స్ చేయడం అదొకటే కొంచెం ప్రాబ్లము. ఒక్కోసారి మా వారు మిక్స్ చేసి ఇస్తారనమాట.